అందరికీ నమస్తే. మునగాకు మునగాకు మంచిగా కడిగి, ఇది పువ్వు సుతం, మునగాకు పువ్వు సుతము మంచిగా కడిగి మనం ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆర ఆరబెట్టుకోవాలి. ఇట్లా పొడి పొడి ఆరిపోయింది. మునగాకు పువ్వు పొడి చేసుకుందాం, బాగుంటుందమ్మ, ఒకసారి చేసుకొని చూడండి. స్టవ్ వెలిగించుకొని ఈ మునగాకును కొంచెం వేడి చేద్దాం. కొంచెం పచ్చివాసన ఉంటుంది కాబట్టి కొంచెం నూనె వేసుకొని వేడి చేద్దాం. కొంచెం పచ్చివాసన అవుతుంది మనం, ఎందుకంటే మళ్ళీ నూనె వేయం కదా ఇంట్లో, కొంచెము పచ్చివాసన అన్నది రాదన్నట్టు. పువ్వు సుధా మంచిగా ఆరింది, ఎండిపోయింది పువ్వు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, లేకుంటే అసలు పువ్వు ఎండది. మనం నూనె వేసుకున్నాం కదా, నూనె వేసుకొని పచ్చివాసన విధంగా మంచిగా ఎంపుకున్నాము. మంచిగా ఎండింది ఇది, ఎండి ఎండింది కాబట్టి మంచిగా ఎంపుకోవాలి. ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదు. వేగింది, మంచిగా వేగింది. పక్కకి పెట్టేసుకోవాలి. సైడ్కి పెట్టేసుకొని మనం ఒకటి పెట్టుకొని మినపప్పు, ఇది మినపగుండ్లు, మనము దోశలు వేసుకునేది మినపప్పు గుండ్లు గుండ్ల గుండు పప్పు అన్నట్టు ఇది. ఇది సుధా మంచిగా ఎంపుకోవాలి.
మనం ఇది వేగుతుండగానే మనము ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఒక రెండు స్పూన్లు వేసిన, ఎర్ర మిరపకాయలు వేసుకోవాలి. ఎర్రటి మనకు కారం ఎంత తింటామో మనకు సరిపడ వేసుకోవాలి. మంచిగా సిమ్ములో పెట్టుకొని మంచిగా ఎంపుకోవాలి. ఇంట్లోనే జీలకర్ర వేసుకోవాలి. ఇంతటి ఒక మూడు వేసిన. వేగుతుండగా కొన్ని మెంతులు, హెల్త్కి మంచిది, మెంతులు కొన్ని వేసుకోవాలి. మెంతులు జీలకర్ర మంచిది, మనం నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకొని తాగినా అని మంచిది. ఒక్క ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ఇందులో వేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేయాలి. కొంచెం చల్లబడ్డాక గ్రైండ్ చేయాలి. ఇవి ఎంపిన లేసిన ఫస్ట్ ఇవే పట్టుకోవాలి, ఎందుకంటే మనం ఆకేసిన మనకి విధంగా ఈ పప్పు గట్టిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ పట్టుకోవాలి. ఇవి గ్రైండ్ పట్టుకొని తర్వాత అది పట్టాలి. ఇది గ్రైండ్ పట్టినాము, ఇందులో వేసుకొని ఇప్పుడు ఇది ఇందులో వేసుకోవాలి, ఇందులో వేసి పట్టాలి. మనకు పొడికి సరిపడా ఉప్పు వేసుకోవాలమ్మా. ఉప్పు మనకు దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు, ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇది పట్టేసినాము, గ్రైండ్ పట్టేసినాము, ఇది వేసేసుకోవాలి. ఈ రెండు కలిపి ఒకకే గ్రైండ్, ఇది ఇది పోసి అది ఆకు పట్టిన కాబట్టి ఈ రెండు కలిపి గ్రైండ్ చేసేస్తా. మొత్తం గ్రైండ్ చేసిన ఒక్కసారి వేసుకొని బాగుంటుంది, హెల్త్కి మంచిది. గుండు పప్పు మంచిది మనకు. దోశలకైనా దేనికైనా అన్నం వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే బాగా మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఒక రెండు బుక్కలు, ఒక రెండు మూడు బుక్కలు మనం ఇది పెట్టుకొని తినాలి నెయ్యి వేసుకొని, హెల్త్కి మంచిది. నమస్తే, ఉంటా. లైక్ కొట్టండి, ఛానల్ చూడండి.